అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో బీరకాయతోటి రోటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. జనరల్గా మనం బీరకాయతోటి పాలు పోసి కర్రీ చేస్తుంటాము, లేదా నార్మల్గా కూడా చేసుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు మాత్రం బీరకాయతోటి చాలా టేస్టీ అయిన రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను 1 కేజీ వరకు బీరకాయల్ని తీసుకొని వాటిని లైట్గా పైన తొక్కు తీసి పెట్టుకుంటున్నాను. మరీ ఎక్కువగా పైన పీల్ తీసేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది రోటి పచ్చడే కాబట్టి పైన తొక్కున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా బీరకాయలన్నిటినీ కూడా లైట్గా పైన తొక్కు తీసుకున్న తర్వాత వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా బీరకాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి నెక్స్ట్ ఒక 9 లేదా 10 వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెబ్బల వరకు కరివేపాకు, అలాగే ఒక 4 లేదా 5 స్పూన్ల వరకు ఆయిల్ని వేసి స్టవ్ మీద పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ బీరకాయలన్నీ కూడా బాగా దగ్గరికి మగ్గిపోయేలోపు మనం పచ్చడికి కావాల్సినవి కూడా రెడీగా పెట్టుకుందాము. అయితే ఈ పచ్చడిలోకి మనకి కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర, అలాగే ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, అలాగే ఒక 2-3 స్పూన్స్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ విధంగా ఒక 15 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఈ బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక 70% ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర వేసి ఇంకొక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు రోటిలో మనం ఫస్ట్ పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా కొంచెం ఉప్పుని వేసి మంచిగా మెత్తగా నూరుకోవాలి. పచ్చిమిర్చి బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 5 లేదా 6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి నూరుకోవాలి. చివరగా ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఉప్పు కనుక సరిపోకపోతే చూసుకుంటూ అది కూడా వేసి మంచిగా నూరుకోండి.
అంతే. చూసుకొని చాలా పోసి వాసన వచ్చింది.
ఫైనల్గా ఇప్పుడైతే బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మనం దీన్ని ఇంకా పోపు కానీ ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. మనం డైరెక్ట్గా వేడి వేడి అన్నంలో చక్కగా మనం ఈ రోటి పచ్చడిని వేసుకొని తినేసేయచ్చు. మీరు ఈ పచ్చడిని నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యి మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కానీ రోటిలో చేస్తే వచ్చే ఆ టేస్టే వేరు కదా. అందుకే మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి రోటిలో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ఈ బీరకాయ రోటి పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.